రైతులకు వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉండి సకాలంలో స్పందించాలని ఆదేశించారు మంత్రి సీతక్క. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో సీతక్క పర్యటించారు. మండల కేంద్రంలోని కొనుగోలు కేంద్రాలను సీతక్క ప్రారంభించారు. రైతులెవరూ అధైర్యపడవద్దన్నారు. ప్రైవేటు వ్యాపారులకు కాకుండా రైతులు కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లను అమ్ముకోవాలని సూచించారు మంత్రి సీతక్క.
ఈరోజు రైతులకు సకాలంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతును రాజు చేయాలనే లక్ష్యంతో సన్నవడ్ల బోనస్ కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మరి అధికారులు కానీ, సంబంధిత సొసైటీలు కానీ, జీసీసీ కానీ, ఐకేపీ కానీ సకాలంలో ధాన్యం కొనుగోలుతో పాటు వాతావరణాన్ని కూడా ఎప్పటికప్పుడు అంచనా వేసుకొని రైతులను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడప్పుడు సడన్గా వర్షాలు రావడంతో మరి కళ్ళాల మీద ఉన్న ధాన్యం కూడా తడిసిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పాలిథిన్ కవర్స్ కూడా అందుబాటులో పెట్టుకోవడం, తేమ పేరుతో ఇబ్బంది పెట్టకుండా రైతులతో మంచిగా ఒప్పించి మెప్పించి ధాన్యాన్ని.